అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information adda YouTube channel to share genuine information to everyone. ఈ వీడియోలో అయితే మనం RRB-ALP post అనేవి పెంచడం అనేది జరిగిందని లాస్ట్ మంత్ 19వ తేదీన రిలీజ్ చేసిన నోటీస్ అనేది చూసాం కదండి. ఇప్పుడు ఏ ఏ జోన్లో ఎన్ని పోస్టులు పెరిగాయి, ఏ కేటగిరీలో ఎన్ని పెరిగాయి, అసలు జోన్ మార్చుకోవచ్చో లేదా, కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చారా లేదా, పాత వాళ్ళు మాత్రం మార్చుకోవాలనేది కంప్లీట్గా అయితే వీడియో అయితే చూద్దామండి. ఒక Corrigendum అయితే విడుదల చేయడం అనేది జరిగింది. ఓకేనా? ఇదైతే మనకి South Central Railway Railway Recruitment Board Secunderabad zone యొక్క అఫీషియల్ వెబ్సైట్ అండి. కిందకి స్క్రోల్ చేసినట్టయితే కనుక మనకి చూసుకోండి, CN 01/2024 ALP Corrigendum number 1 for enhancement of notified vacancies for the post of assistant loco pilot. చూసుంటుంది కనుక మనకి ఓపెన్ చేస్తే, వీడియో చూస్తున్న వాళ్ళు ఇంకెవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే కనుక తప్పకుండా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే అవ్వండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ అనేవి మన ఛానల్లో త్వరగా డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది. ఇకపోతే రైల్వే అప్డేట్స్ అనేవి ముఖ్యంగా అయితే రైల్వే అప్డేట్స్ అనేవి అప్డేట్ చేయడం జరుగుతుందండి. ఓకేనా? మీకు ఎటువంటి ప్రిపరేషన్ వీడియోస్ కానీ, అఫీషియల్ నోటీస్ కానీ, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కానీ మన ఛానల్ అనేది డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది. ఇక మనకి Corrigendumలో ఏమేమి ఉన్నాయో అవి అయితే క్లియర్గా చూద్దామండి. లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ అయితే చేయండి. ఇదైతే మనకి ఇచ్చినటువంటి నోటీస్ అండి. అఫీషియల్ వెబ్సైట్లో Government of India, Ministry of Railways, Railway Recruitment Boards, CN 1/2024 assistant loco pilots Corrigendum number 1. ఓకేనా? Enhancement of notified vacancies for has the post of assistant loco pilot. చూసుకుంటే మనకి నోటీస్ అనేది ఈరోజు రావడం జరిగింది. చూసుకోండి, 4వ తేదీన. ఇవి మనకి ఇంక్రీజ్ చేసినటువంటి పోస్టుల యొక్క వివరాలు కేటగిరీల వారీగా అండ్ జోన్ల వారీగా చూసుకుంటే మనకి చూడండి, 19/6/2024 ఆ రోజు వేకెన్సీస్ అనేవి ఇంక్రీజ్ అయ్యాయని నోటీస్ ఇవ్వడం అనేది జరిగిందంట. ఎవరివి? అసిస్టెంట్ లోకో పైలట్ యొక్క నోటిఫికేషన్స్ అనేవి revised vacancies of all participating RRBs, అంటే అన్ని ఆర్ఆర్బీల్లో కూడా పోస్టులు అనేవి పెంచుతూ ఆ రోజు నోటీస్ అనేది ఒక నోటీస్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఆ పెంచిన వేకెన్సీస్ అనేవి ఎక్కడ ఉంటాయంటే కనుక చూసుకోండి, రివైజ్డ్ వేకెన్సీ టైం టేబుల్ అనేది ఎనెక్జువల్ B1లో అనేవి పొందుపరచడం జరిగింది. మనకి సెకండ్ పేజ్లో ఉంటాయండి, క్లియర్గా చూద్దాం. ఇకపోతే 2.0 చూసుకుంటే, 2.0 చూసుకుంటే టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేవి ఏమీ చేంజ్ చేయదంట. కాకపోతే క్యాండిడేట్స్ ఎవరెవరికి జోన్ చేంజ్ చేసుకునే అవకాశం ఉందంటే కనుక ఆల్రెడీ ఎవరైతే అప్లై చేసి ఉన్నారో వాళ్ళకైతే పోస్టులు పెరిగాయి, వేకెన్సీస్ పెరిగాయి కాబట్టి వాళ్ళ కేటగిరీల వైజ్గా చూసుకొని, అంటే మీరు ఆ జోన్లో అయినా మీరు ఏ జోన్లో అప్లై చేశారో ఆ జోన్లో అయినా ఉండొచ్చు, లేకపోతే పోస్టులు పెరిగాయి కాబట్టి దాన్ని బట్టించి మీరు వేరే జోన్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. అది ఎప్పుడంట మనకి 10 డేస్ అనేది టైం ఇస్తారంట. ఆ టైంలో మాత్రమే మార్చుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది, మరి తర్వాత అయితే అవ్వదు. ఇక్కడ అందరూ తెలుసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే కొత్తగా అప్లై చేయాలంటే వాళ్ళకి ఎలిజిబిలిటీ లేదు. ఎవరెవరైతే ఆల్రెడీ అప్లై చేసి ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఆర్ఆర్బి చేంజ్ చేసుకునే అవకాశం అనేది బోర్డు అనేది కల్పిస్తుందండి. ఇదైతే చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. పోస్టులు తక్కువ ఉన్నాయని చెప్పి చాలామంది అయితే అప్లై చేయలేదు, వాళ్ళకైతే ఎటువంటి ఛాన్సు లేదండి. ఎవరైతే ఆల్రెడీ అప్లై చేసుకున్నారో వారికైతే జోన్ చేంజ్ చేసుకునే అవకాశం అనేది ఇచ్చింది. అది కూడా లింక్ అనేది ప్రొవైడ్ చేస్తారండి మనకి త్వరలోనే. ఆ లింక్ అనేది 10 డేస్ అనేది యాక్టివేట్లో ఉంటుంది. మనమైతే జోన్ చేసుకుంటే చేంజ్ చేసుకోవచ్చు, లేకపోతే అదే జోన్లో ఉండొచ్చు. ఓకేనా, చూసుకోండి. మనకి ఎన్ఎక్స్ఎల్ B1 ఇచ్చారండి. మనకి రివైజ్డ్ వేకెన్సీ టైం టేబుల్ ఇది RRB wise, railway board wise అండి. ఓకేనా, చూసుకోండి ఇవన్నీ కూడా ఆర్ఆర్బీసు. ఓకేనా, UR, SC, ST, OBC, EWS total అంటవి ఇంకా ఎక్స్ సర్వీస్ మ్యాన్ కూడా సపరేట్గా ఇవ్వడం అనేది జరిగింది. మీరైతే ఈ వీడియోలో గమనించవచ్చు. ఇక్కడ మనకి అందరికంటే ఎక్కువ పోస్టులు ఎక్కడ ఉన్నాయంటే కనుక చూసుకోండి, బిలాస్పూర్ జోన్లో అయితే ఎక్కువ పోస్టులు అనేవి ఇవ్వడం జరిగింది. మన జోన్ ఎక్కడుంది? సౌత్ సెంట్రల్ రైల్వే సికింద్రాబాదు చూసుకోండి. సికింద్రాబాదు ఈక్యూఆర్ ఎస్సీఆర్ అంటే 1800 ప్లస్ 665 పోస్టులు, ఈ రెండు కూడా మనకి వస్తాయండి. ఎందుకంటే కనుక ఈస్ట్ కోస్ట్ రైల్వే అంటే వాల్తేర్ డివిజన్ కూడా అసిస్టెంట్ లోకో పైలట్ని సికింద్రాబాద్ జోనే సెలక్షన్ చేస్తుంది కనుక ఈస్ట్ కోస్ట్ కూడా ఇందులో మనకి కలిపి ఇవ్వడం జరిగింది. ఓకేనా, అదైతే చూసుకోండి. టోటల్ వేకెన్సీస్ అయితే 18,799 వేకెన్సీస్ అనేవి పెంచడం జరిగింది. మన దగ్గరకు ఉన్న జోన్ చూసుకున్నది కనుక భువనేశ్వర్ 930. నెక్స్ట్ చెన్నై చూసుకోండి. చెన్నై చాలా తక్కువ ఉన్నాయండి, 493 ఉన్నాయి, తక్కువే. ఇకపోతే కోల్కతా 820 ప్లస్ 303. ఇంకా సికింద్రాబాద్, తిరువనంతపురం, రాంచీ, పాట్నా, మనకు కావాల్సింది బెంగళూరు అండి. బెంగళూరు 1576. ఓకేనా? ఎక్కువైతే మాత్రం బిలాస్పూర్లో ఉండడం జరిగిందండి. చూసుకోండి, జాగ్రత్తగా అప్లై చేసుకోండి. యాక్చువల్గా మనకైతే ఎగ్జామ్ అనేది ఈ మంత్లో పెట్టాల్సిందండి. టెంటేటివ్ డేట్ షార్ట్లు ఇచ్చారు కదా నోటిఫికేషన్లో. రైల్వే క్యాలెండర్ ప్రకారం అయితే ఈ మంత్లో ఎగ్జామ్ జరిగిపోవాలి. కాకపోతే వేకెన్సీస్ అనేవి ఇంక్రీజ్ అయ్యాయి కాబట్టి మనకి కొత్తగా 10 డేస్ అనేది ఆర్ఆర్బి చూజ్ చేసుకో అంటే చేంజ్ చేసుకోవడానికి అవకాశం కల్పించాలి. ఇవన్నీ వేకెన్సీస్ పెంచడం అనేది ప్రాసెసింగ్లో ఉన్నారు కాబట్టి ఎగ్జామ్ అనేది కొంచెం డిలే అయిందండి. మనకి లింక్ ఇచ్చి 10 డేస్లో ఆర్ఆర్బిని చేంజ్ చేసుకునే అవకాశం కల్పించిన తర్వాత అయితే అక్కడ నుంచి 1 మంత్ అయితే ఎగ్జామ్ పెట్టే అవకాశం ఉంటుంది. అందరూ కూడా వెల్గా ప్రిపేర్ అయ్యి రెడీగా ఉండండి. నెక్స్ట్ మనకి ఎన్టీపీసీ నోటిఫికేషన్ కూడా ఉందండి. అక్టోబర్లో చూసుకుంటే గ్రూప్ డి కూడా ఉంటుంది. ఆల్రెడీ ఆర్పిఎఫ్ ఎస్ఐ కానిస్టేబుల్ ఉంది. టెక్నీషియన్ గ్రేడ్ 1 గ్రేడ్ 3 కూడా పడన్నాయి. అసిస్టెంట్ లోకో పైలట్ కూడా. ఇవన్నీ కూడా సిబిటి 1కి కామన్ సిలబస్ కాబట్టి ప్రిపేర్ ఇప్పుడు కూడా జాగ్రత్తగా ప్రిపేర్ అయితే తప్పకుండా ఏదో ఒక జాబ్ అనేది సాధించవచ్చండి. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరు ఉంటే తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయితే అవ్వండి. ఓకేనా? Thank you, thank you very much.